నమస్కారం ఫ్రెండ్స్, నా ఇన్స్టాగ్రామ్ పేజ్కు మరి యూట్యూబ్ ఛానల్కు సుస్వాగతం. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే పూణేలో ఉండే sarasbaug గణపతి గురించి. 18వ శతాబ్దంలో పార్వతీ కొండల మధ్య ఒక చిన్న సరస్సుని శ్రీమంత్ బాలాజీ బాజీరావు గారు నిర్మిస్తారు. ఆ సరస్సున మధ్యలో ఒక చిన్న ద్వీపం, ఆ చిన్న ద్వీపంలో ఒక తోట కూడా సృష్టించబడి ఉంటుంది. శ్రీమంత్ నానాసాహెబ్ పేష్వా దీనికి sarasbaug అనే కవిత పేరు పెట్టారు. 1784లో శ్రీమంత్ సవాయి మాధవరావు పేష్వా సరస్బాగ్లో ఒక చిన్న ఆలయాన్ని నిర్మించి తాను పూజించే దేవుడైన శ్రీ సిద్ధి వినాయక్ గజాననుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి దీనికి పేరు sarasbaug గణపతి. ఇదే రకమైన మరెన్నో ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి అనుకునేదైతే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.